Hi friends, welcome to Sai Pavani recipes. నేను మీ పావని. ఇవాల్టి మన రెసిపీ ఏంటి అంటే vankaya fry అండి. ఈ vankaya fry పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి ఎందులోకైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుందండి. కాంబినేషను చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రుచికరమైన వంకాయ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దాము. అందుకోసము నేను ఇక్కడ హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయల్ని నీట్గా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా నేను ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుని వాటిని సాల్ట్ వాటర్లో వేసుకున్నాను. సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల మనకి దబ్బలు నల్లంగా పోకుండా బాగా ఫ్రెష్గా ఉంటాయి. కాబట్టి వంకాయలు కట్ చేసుకున్న వెంటనే ఎప్పుడైనా సరే సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ఈ దబ్బల్ని పక్కన పెట్టుకొని గ్యాస్ పైన ఒక పాన్ పెట్టుకోవాలి. అందులో ఫోర్ టేబుల్ స్పూన్ వేరుశనగపప్పు వేసుకోవాలి. వీటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్న ఎండి కొబ్బరి ముక్క తీసుకున్నానండి. తీసుకుని దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు రెండింటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, మనకి మంచి గోల్డ్ కలర్ వచ్చి వేరుశనగ పప్పు కొబ్బరి రెండు బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జాడీ తీసుకుని అందులో ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగపప్పు కొబ్బరి ఉంది కదా, అది వేసుకోవాలి. వేసుకుని ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు దీన్ని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మెత్తగా పౌడర్ లాగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని మనము vankaya fry ఎలా తయారు చేయాలో చూద్దాము. అందుకోసము గ్యాస్ పైన ఒక పాన్ పెట్టుకుని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు అన్నీ వేసుకున్న తర్వాత ఈ పోపుని ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇక్కడ పోపు కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకుని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ పప్పు పొడిలో హాఫ్ టేబుల్ స్పూన్ వేసామండి, అది గుర్తుపెట్టుకొని ఇక్కడ సాల్ట్ వేసుకోవాలి, లేకపోతే మనకి ఉప్పు ఎక్కువైపోతుంది. కాబట్టి నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఈ వంకాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. ఇప్పుడు దబ్బలు ఉడికాయా లేవా చూద్దామండి. చూడండి, మనము ఒక దబ్బ తీసుకుని ఇలా ఒత్తామంటే మనకి దబ్బ బాగా మెత్తగా అవుతుంది. అంటే మనకు దబ్బలు బాగా ఉడికాయండి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనము మిక్సీ వేసి పెట్టుకొని ఉన్న పల్లీ పౌడర్ ఉంది కదా, అది వేసుకోవాలి. అది వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర తీసుకొని చల్లుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో vankaya fry. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీకు పప్పు, సాంబార్ ఎందులోకైనా సరే సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. సింపుల్గా తయారు చేసుకునే ఈ వంకాయ ఫ్రైని చూసారు కదా. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా నోటిఫికేషన్స్ ముందుగా రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు కూడా ఇలాగే వంకాయ ఫ్రైని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.